హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి వాటర్ చూపిస్తున్నావు అక్క అనుకుంటున్నారా? మొన్న లా సండే ఏమో పిక్నిక్కి వెళ్ళామన్నమాట. లాస్ట్ సండే కదా. వనభోజనం కాదండి, పిక్నిక్. అయితే స్టాఫ్ వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ కొంచెం బిజీ ఉన్నారు కాబట్టి పవి నేను వెళ్ళాను, కన్నా డ్యూటీకి వెళ్ళాడు. పవి నేను వెళ్ళాం వాళ్ళతో పాటు. ఒక అంటే I mean corona before అయితే ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళం. కరోనా తర్వాత ఇదే అనుకుంటా వెళ్ళటం. దూరంగా ఎక్కడికి వెళ్ళకూడదు అనుకున్నాం, ఎందుకంటే పిల్లలు ఉన్నారు ఎక్కువ, స్టాఫ్ కదా, చంటి బిడ్డలు ఉన్నారు. ఇంక దూరంగా వెళ్తే వాళ్ళు కూడా సఫర్ అవుతారు. సరదాగా ఏదో తోటలో కొంచెం తిని నెక్స్ట్ అక్కడ దగ్గరలో ఉన్న బీచ్కి వెళ్దాం అన్నట్టు. తడవకూడదు అనుకున్నాము, కాస్త తడిచిపోయాం. వాటర్ చూసిన తర్వాత ఆగం. దట్టు మాతో వచ్చిన వాళ్ళందరూ చంటి పిల్లల్లాగా బిహేవ్ చేశారండి. వాటర్ కనపడగానే వాళ్ళకి చాలా చాలా ఇష్టం అన్నట్టు వాళ్ళు బాగా తడిచిపోయి మాకు కూడా కొంత తడిపేశారనమాట. సరదా. ఇక్కడ ఒక చెరువు ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ ఎందుకు ఎంత ఎంతసేపు చూపిస్తున్నానంటే ఇటువైపు చేపల చెరువులు ఎక్కువ ఉన్నాయి, ఇటువైపు మీకు చెప్తాను. అలా కాకుండా ఇలాంటి చెరువులు కూడా విపరీతం ఉన్నాయన్నమాట. రోడ్ సైడే కనిపిస్తున్నాయి. అక్కడ టిఫిన్ చేసామన్నమాట. అదంతా మళ్ళీ నేను చూపించలేదు, క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది మీకు కూడా అని చెప్పేసి అక్కడ టిఫిన్ ఆగామన్నమాట. పొద్దున్న లేచి ఎవరము, ఇది కూడా మళ్ళీ చెరువు కనిపిస్తుంది చూసారా, ఎవరము పొయ్యి ముట్టించకూడదని ఫిక్స్ అయిపోయామన్నమాట. టిఫిన్ కూడా బయట తిందాం. ఎప్పుడు పిక్నిక్ వెళ్ళినా అలాగే చేస్తామండి. ఇంట్లో సర్దుకోవడం, దీపాలు దూపాలు అందరి పిల్లలకి రెడీ చేయడం, ఎవరింట్లో వాళ్ళు చక్కబెట్టుకుని బయలుదేరడం అనమాట. ఎందుకంటే రిటర్న్ వచ్చేటప్పటికి చాలా లేట్ అవుతుంది కాబట్టి అందుకని చెప్పి అలా స్టార్ట్ అయ్యాము. కొబ్బరి చెట్లు, పచ్చని పొలాలు, పంట చేతికొచ్చే టైం అనమాట. వరి పంట కోతకి రెడీ ఉంది. చేపల చెరువులు, కొబ్బరి చెట్లు, ఏవేవో తోటలు, ఎంత ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అంటే. శ్రీకాకుళం చాలా చాలా బాగుంటుంది, ప్రతి ఊరు బాగుంటుందండి. కానీ ఇటువైపు ఇంకా బా ఈసారి బాగా అనిపించింది. ఎందుకంటే ఒక రెండు ఫ్యామిలీలు కారులో వచ్చారు. మా హస్బెండ్ బిజీ కదని మేము ఒక రెండు ఫ్యామిలీలు, మా తమ్ముడు అనమాట, I mean staff, మేమిద్దరం ఆటో బుక్ చేసుకున్నాం. మేమిద్దరమే కదా, పవిత్ర నేను, వాళ్ళు ఐదుగురు, నలుగురు, ఐదుగురు అనమాట. వాళ్ళ పిల్లలు, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళ అన్నయ్య కొడుకు. ఇదిగోండి ఇక్కడ ఆగామన్నమాట. బాగా అనిపించింది. మేము వెళ్ళేటప్పుడు కొంచెం మంది అనిపించారండి. మేము సిట్టింగ్ వేసేపటికి ఇంక వచ్చారండి విపరీతం విపరీతం. అంటే మేము కొంచెం స్పేస్ అలా ఉంచుకున్నాం, అక్కడ కూడా వాళ్ళకి వాళ్ళు కూర్చున్నారనమాట. ఖాళీ చేసాం కొంచెం. అంతమంది జనాలు మామూలుగా లేదు. బాగా అనిపించింది, సరదా అనిపించింది. పిక్నిక్ అంటే నలుగురితో పాటు కూర్చుని తినడం. వనభోజనం అంటే ఓన్లీ వెజ్. మనం ఉసిరి చెట్లు ఉన్న కింద దేవాలయం దగ్గర కూర్చొని ఏదో భజన సంకీర్తనలు చెప్పుకొని, నాలుగు దేవుడి కోసం మాటలు చెప్పుకొని వెజ్ భోజనం చేయడం. ఇక్కడ కొంతమంది వెజ్, కొంతమంది నాన్ వెజ్, అలా ఉన్నాం బ్యాచ్ల వారీగా. అనుష అండి ఎవ్రీ ఇయర్ తనే వంట ప్రిపేర్ చేస్తుంది, వెజిటేరియన్స్ కోసం ఇంట్లో వంట చేసింది. ఇక్కడ ఓన్లీ నాన్ వెజ్ అనమాట. వాళ్ళు చికెన్ లెగ్ పీస్లు అవి తెచ్చారు, కుండలో పెట్టి నాన్ వెజ్ చేసింది తను, రైస్ పెట్టింది. అందుకని చెప్పి ముందు వెజిటేరియన్స్ అందరం తినేసాం, తర్వాత నాన్ వెజ్ తిన్నారు. ఇంకా అనుష ఇక్కడ స్టార్ట్ చేసింది. ఈ అమ్మాయికి అయితే వంట పది పదిహేను ఇరవై మంది స్టార్ట్ అయినా కానీ సగం వంట ఇంటి దగ్గర చేసేస్తుంది. ఇలా తోటలో వండడం అంటే తనకు మహా పిచ్చి. ఇది కూడా తినే అనుష మహా పిచ్చి అనమాట. నేను అనుష లలిత, ఝాన్సీ, మేము నలుగురు అమ్మలక్కలు అనమాట. ఇదిగోండి ఇక్కడ కనబడుతున్నారు కదా వాళ్ళు ముగ్గురు జెంట్స్ అనమాట. మా హస్బెండ్ రాలేదు కదా. పిల్లలు ఈ చెట్లు ఎక్కడం ఇక్కడ మొగదలపాడు అండి. మీకు అది చెప్పకుండా ఇదంతా చెప్తున్నాను కదా. మొగదలపాడు బీచ్ ఎన్నోసార్లు వెళ్ళాం, కానీ మా ఫేవరెట్ మొగదలపాడే. మొగదలపాడు, కల్లేపల్లి, కళింగపట్నం ఇలా బోల్డ్ బీచ్లే కదా. కానీ మా ఫేవరెట్ అయితే మొగదలపాడు. ఎందుకంటే ఇక్కడ మేము ఏ తోట దగ్గర అయితే వంట చేసుకోను, లేదంటే వంట పట్టుకెళ్ళి తింటామో అక్కడ పక్కనే బీచ్ వస్తుంది. వెహికల్స్ అవి పార్క్కి కొంచెం ఈజీగా ఉంటుంది వెళ్ళటానికి. ఇలా ఎక్కితే వీళ్ళు ఊపుతుంటారనమాట. భలే సరదా. మా హస్బెండ్ ఎప్పుడు వస్తే ఏడిపించేవారు, ఎక్కువ ఎక్కువ ఊగుతానని. నేను తనకు మిస్ అయ్యాను నిజంగా. వీళ్ళు ఎక్కడ ఊపాలా అని అడుగుతున్నారు. పిల్లలందరికీ ఇలా చేపలు పరిచేసాం. ఏవేవో తినుబండారాలు అయితే విపరీతం తీసుకొచ్చారండి అనుష వాళ్ళు. ఇంకా ఇక్కడ అవుతుందన్నమాట. నేను కొంతసేపు అనుష కదా అక్కడ మనం ఉండవసరం లేదండి, తనే మీరు వెళ్ళి ఆడుకోండి అని చెప్పుద్ది. ఏదో సరదా కొంతసేపు ఒక్క సెకండ్ తన దగ్గర ఏవో పుల్లలు పెట్టడం మంట కోసం. దాని తర్వాత ఇదిగోండి అక్కడ కర్ర పుల్లలే అలాగే విరిచి పెట్టామన్నమాట. పుల్లలు అంటే కర్రలు పెట్టి అయిపోయింది వంట. అంటే కొంతసేపు ఇంకా ఉంటుంది టైము. అనుష కప్ చెప్పి ఇంక మేము ఝాన్సీ అనమాట. ఈ పిల్ల భలే అల్లరి. మా లలిత ఎవరు అనుష కొంచెం ఆగారు, కానీ నేను ఝాన్సీ ఎక్కువ అల్లరి చేసామండి. ఈ ఝాన్సీకి విపరీతం వాటర్ పిచ్చి. ఎటు వెళ్ళినా నాకు ఝాన్సీ తగులుతుందండి మా ఇంట్లోన, మా ఫ్యామిలీలోన, మా మెంబర్స్ అనమాట. అయితే ఇంకా వర్షకి హెయిర్ కట్ అయ్యింది. రాయుడు రాయుడు అని సరదాగా ఏడ్పించాను. ఇక్కడ జల్దీ ఫైవ్ కోసం అనమాట. అందరూ ఒకసారి గ్యాదర్ అయ్యే లోపల మన ఇంట్లో పిక్కలు ఉన్నాయి, బుక్స్ లేవు. నేను జల్దీ ఫైవ్ పిక్కలు మళ్ళీ బుక్స్ కూడా తీసుకున్నాను. ఒక బుక్కు అసలు ఎంతసేపు అంటే రెండు మూడు టికెట్లు తీసి కాసేపట్లో అవకొట్టేశారండి. అక్కడ అనుష వంట చేస్తుంటే ఇక్కడ జల్దీ ఫైలు ఎవరెవరో. ఇప్పుడు ఇలాంటి దగ్గర ఏమవుతుందని అంటే తినుబండారాలు అమ్మని వాళ్ళంతా పిల్లలు ఉన్న దగ్గరికే వస్తారు. వీళ్ళు ఏవో బొమ్మలు కొనమని, అవి కొనమని, ఇవి కొనమని అల్లరి చేయడం, తినడం. పిల్ల ఇదిగోండి పిల్ల బ్యాచ్ ఎక్కువైపోయారు కూర్చొని. ఈసారి మాత్రం చాలా రోజుల తర్వాత వెళ్ళాం కదా, బాగా అనిపించింది. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ, చిన్న పెద్ద ఏం లేదండి. చక్కగా సరదాగా జల్దీలాడు. నాకు కూడా డబ్బులు వచ్చాయి నిజంగా. మా పవిత్ర నేను అంటే అక్కడ పదివేలు ఖర్చు పెట్టేస్తున్నా, కానీ ఇలాంటి గేమ్స్లో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వాటి కోసం పోటీ అనమాట. నాది నాది నాకు వచ్చింది లైన్, నాకు వచ్చింది లైన్ అని చెప్పి. ఎక్కడ కూర అయిపోయింది, అను ఏమో రైస్ ఎక్కిచ్చేయండి అని చెప్పింది, కడిగేసి పెట్టాము. ఏంటి ఇదంతా చెప్తున్నామనంటే ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ లేరండి, కానీ స్టాఫ్ అంతా ఫ్యామిలీ మెంబర్స్ లెక్కే ఉంటాము. మాకు చుట్టాలు కూడా ఇందులోని. సరదాగా చూసారా వెళ్ళేటప్పుడు తక్కువ మంది అన్నారు. ఇంకా ఆ తర్వాత ఇంక జరుగుదాం కొంచెం అంటే కూడా గ్యాప్ లేదు. మా వాళ్ళందరూ అన్నారు ఏంటి ఈసారి ఎవ్వరు లేరు, మనం తక్కువ మంది ఉన్నామా అన్నారు. తర్వాత తర్వాత ఇటువైపు మెడికల్ రిప్రజెంట్ ఇది మెడికల్ రిప్రజెంటేటివ్ ఫ్యామిలీ అనమాట ఇటువైపు ఉన్నారు. వాళ్ళు ఫుల్ వచ్చారండి జనాలు. బాగా అనిపించింది. అబ్బాయి నాకు అంత పరిచయం లేదు, కానీ ఎక్కువ మంది నాకు ఈసారి నిజంగా చెప్తున్నాను భలే బాగా అనిపించింది. కన్నా తిను రాలేదు, కానీ ఓకే ముందే ప్రిపేర్ అయి ఉన్నాము ఈసారి అవ్వదని చెప్పి.
అందుకని చెప్పి మనం ఎక్కడైనా స్టూల్ చూసుకుంటాం. సో నేను స్టూల్ వేస్తాం. వెజిటేరియన్స్ అనమాట ఇక్కడ తిన్నవాళ్ళు. లాస్ట్లో ఝాన్సీ యాడ్ అయింది, వీళ్ళు జెంట్స్ యాడ్ అయ్యారు. అనుష నేను తరగలేదనమాట, మేమిద్దరం వెజిటేరియన్స్ బ్యాచ్. తర్వాత నాన్ వెజ్లు కూడా యాడ్ అయిపోయారు, మీరిద్దరు తరగరని చెప్పి మంచిగా భోజనాలు అయ్యాయి. స్నాక్స్ ఎక్కువ తెచ్చింది అనుష. చేసి బీచ్కి వెళ్తున్నాం అనమాట. అసలు క్రౌడ్ అంటే మామూలుగా లేదండి. వీడియోలు ఎక్కువ తీయలేదు, ఎక్కడ క్యాప్చర్ చేయలేదు. కన్నా చెప్పిందే ఫాలో అయ్యామన్నమాట. క్యాప్చర్ చేయడానికి ఎక్కువ మనం ఆలోచిస్తే ఎంజాయ్ చేయలేమన్నట్టు, అందుకు ఎక్కువ చేయలేదు. ఓకే, మరీ చూసారా పెద్ద తాబేలండి చనిపోయింది, బాధ అనిపించింది, స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇసుకతో ఉంది, చిన్నగా క్యాప్చర్ చేసిన ఫుల్ గాలి అనమాట. ఈసారి అయితే ఆ లోపలికి దిగామా, అందులోకే ఐస్ క్రీమ్లు, అందులోకే చెనక్కాయలు, చెప్పాను కదా, బాగా ఎంజాయ్ చేసాం. కాంతారావు, భూషణం గారు, నెక్స్ట్ మన ఈశ్వర్ వాళ్ళనమాట. తిని రాలేదు కదా వాళ్ళు, ఏదో పర్లేదు బాగా, ఏదో కాదు నిజం చెప్పాలంటే బాగా మేనేజ్ చేశారు. ఇబ్బంది పెట్టలేదు, సరదాగా ఏవో ఫుడ్డు అడ్డదిడ్డంగా తేలేదు, అలాగని చెప్పి ఏం లేదనడానికి లేదు. పిల్లలు అంతా చక్కగా ఎంజాయ్ చేశారు. ఇసుక తిన్నెలండి, దగ్గరగా క్యాప్చర్ చేస్తే చిన్న చిన్న గీతల లెక్క, ఒక బ్లూ కలర్ ఫ్లవర్సు, చిన్న చిన్న తీగలు మనకి ఎక్కడికి వెళ్ళినా ఎదురుపడతాయి. ఇవైతే ఎంత బాగున్నాయండి. ఆ ఫ్లవర్స్ నేను క్యాప్చర్ చేయలేదు, చిన్న చిన్నవి బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే ఫీమేల్స్ వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా దిగువ సైడ్ అనమాట. ఇలా చెప్తున్నాను నేను ఏమనుకోవద్దు, బాగుంది, సపరేట్గా ప్రైవసీ ఉందన్నమాట. ఇదిగోండి కానిస్టేబుల్స్ ఎక్కువ మంది ఉన్నారు, పిల్లలు అసలు ఉండరు కదండి. ఇలా ఒకరిపైన ఒకరు ఎక్కి అక్కడ దూకుతున్నారు. కానిస్టేబుల్ అయితే గట్టిగా అరిచారండి, అలా అసలు మీరు చెయ్యొద్దు అని చెప్పి. అసలు ఒక ప్లేస్లో అయితే చాలా లోతుగా ఉందన్నమాట, అసలు అసలు వెళ్ళనివ్వలేదండి. అసలు ఎక్కువ మందే ఉన్నారు కానిస్టేబుల్స్ అంతా. ఎందుకంటే మనం మనల్ని కాపాడుకునే పని కూడా మనం చెయ్యట్లేదండి. అది కూడా వాళ్ళ మీద ప్రభుత్వం ప్రభుత్వం అంటాము. ఏ ప్రభుత్వం అవని ఏ శాఖ అవని. మా బ్యాచ్ ఇదిగోండి, వీళ్ళంతా ఇంక మునగడానికి రెడీ ఉన్నారు. ఐస్ క్రీములు తిన్న తర్వాత ఈ భూషణం గారు ఉన్నారే, అందరి మీదకి వాటర్ కొట్టారనమాట. కాసేపు దెబ్బలాడి గోల్ చేసాము, మేము తడిచిపోతాం మళ్ళీ వెళ్ళాలి ఇంటికని చెప్పి, మీరు దేనికి వచ్చారని తను అల్లరి చేశాడనమాట. అలాగే అయ్యింది. ఇంకా రిటర్న్ మేము ఆటో ఎక్కిస్తాం, వాళ్ళ కారు వాళ్ళు తీసారండి. మొక్కజొన్న పొత్తులు తెచ్చారు. నిజంగా నిజం ఎంత దూరం వెళ్ళి ఎంత బాగా ఎంజాయ్ చేయలేము ఈసారి. మనతో వచ్చిన వాళ్ళు కూడా అలాగే సపోర్ట్గా ఉన్నారు. ఈశ్వర్ ముందు కూర్చుంటే మేమంతా వెనకనమాట. వచ్చేవాళ్ళు బట్టి కూడా ఉంటుంది, కంఫర్ట్ జోన్ ఉంటుంది కదండి. వెళ్తే ఎప్పుడు నాకు అలాగనే ఉంటుంది. అక్కడ జెంట్స్ ఉన్నారే వాళ్ళంతా మనకి ఒక ఆడపిల్లల లెక్కే మనతో పాటు ఉంటారనమాట. అంత సరదా. ఆ శ్రీకూర్మం దాటిన తర్వాత మెయిన్ రోడ్ నుంచి కొంచెం జంక్షన్ లాగా వస్తుంది. ఆ లోపల నుంచి కుందువనపేట, పేర్లవనపేట ఫస్ట్ వచ్చింది ఒక ఊరు ఉంటుంది. ఏ ఏ ఊరు అది, తూలుగు. తూలుగు తర్వాత ఈ ఊర్లన్నీ ఇవన్నీ దాటి అరసవెల్లి అనమాట. ఎంత బాగుంటుంది అరసవెల్లి రాగానే ఒక పాజిటివ్ ఎనర్జీ. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.